ముద్దు ముద్దు అని ప్రాణాలు తీసావు కదా చాలా ఇంకా కావాల ముద్దు దాకా వచ్చాక వద్దంటే బాగుండేదు నన్ను నీతో తీసుకుపో ఎక్కడికి ఇక్కడికైనా పారిపోదాం పారిపోవడం దేనికి అమ్మా మా నాన్న ప్రేమ దోమ అంటే చెప్పేస్తాడు మీ నాన్న అంటే అంత భయమా భయమా టెర్రర్ మరి భయపడే ఆడాలంటే నాకు ఇష్టం లేదు ఏవే టిఫిన్ బాక్స్ రెడీయా ఆఫీస్ టైం అవుతుంది ఇదిగోండి తొందరగా ఇవ్వే ఏయ్ ను స్కూల్ మానేసావా వెళ్తున్నా నాన్నా నాన్నా మీ ఫైల్స్ ఇచ్చి రావచ్చు కదా ప్రతి విధవా డైరెక్షన్ మాయ్ గారు మీ కళ్ళ చూడు ఇలా ఇవ్వమ్మా ఇష్యూ రామచంద్ర ఆలస్యం అయిపోతుంది నాన్నా ఈ రోజు ఆఫీస్ కి సెలవు పెట్టండి నీతో కొంచెం మాట్లాడాలి అంత అర్జెంటా రేపు ఆదివారం కదా రేపు మాట్లాడదాం కుదరదు ఈ రోజే ఇప్పుడే మాట్లాడాలి చెప్పు ముందు బీపీ టాబ్లెట్స్ వేసుకోండి తర్వాత చెప్తాను చెప్పు నేను అబ్బాయిని ప్రేమించాను లో కలుసుకున్నాం అతను ఇంజనీరింగ్ పూర్తి చేశాడు చూడ్డానికి చాలా బాగుంటాడు ముక్కు మనిషి దేనికి ఎవరికి భయపడ్డు నాకు బాగా నచ్చాడు నాకు అతన్ని పెళ్లి చేసుకోవాలనుంది వచ్చాయి నా ఆపలేరు పవిత్రమైన ప్రేమకున్న పవన్ ఈ ప్రపంచంలో దేనికి ఈ చాదస్తండి సంఖ్యలు తెంచుకునిగా నీకోసం నీ ప్రేమ కోసం చావడానికైనా చంపడానికైనా సిద్ధంగా పెద్దోళ్ళున్నారే ఈ ప్రేమని ఎప్పటికీ అర్థం చేసుకోలేరు గీత రా గీత రా ఈ చెత్తం తీసుకెళ్లి కుప్ప తొట్టులో నా కూతులో ఇంత ధైర్యాన్ని ఓల్పోసిన క్యారెక్టర్ నుర్రాడి నాకు అలుడుగా కావడం కన్నా అదృష్టం ఏమిటమ్మా ఎక్కడ తను Ei! రాజీవరి కాడా ఉనికి ఎన్నిసార్లు చెప్పిన ఇంటికాడ రావద్దని వాళ్ళ కాడికి వెళ్ళాల్సిన ఉండి తప్పుకుని మీ ఇంటికాడికి వచ్చినా ఇప్పుడు ఏమైంది మడిని చెప్పేశారా మణి ఎక్కడా ఇంకెక్కడ మరి మట్టి కరిసిపోయినాడు రెండు మూడు నెలల దాకా లేవలేడు అసలు లేస్తాడో లేడో కూడా చెప్పలేవు ఆడు సామాన్యుడు కాదయ్యా రాక్షసుని మాదిరి ఉన్నాడు మేం పది మంది ఆడొక్కడు అంగ చూడండి చూడమ్మా బయట మీ తమ్ముడు మా పరువు ఎలా బజారు కీడుస్తున్నాడో చూడమ్మా పరువు పోవడం కన్నా ప్రాణం పోవటం మంచిదని నమ్మే వంశం మాది ఏంట్రా ఇది నీకేమైనా పిచ్చెక్కిందా నన్ను ఇక్కడ క్షేమంగా ఉండని బాబా నువ్వు క్షేమంగా ఉండాలి నేను నువ్వు మన ఇంటికి వచ్చేదాకా నేను ఇక్కడి నుంచి కథను రే వీధిలో పడి లాల్లర్ చేయకు నా ఇల్లు ఇదే నేను ఇక్కడ హాయిగా ఉన్నాను అనవసరంగా నువ్వేమో ఊహించుకుని మా పరువు బజార్కి ఇచ్చొద్దు లేదు మీనా ఇంకా అనుమానం లేదే వీళ్ళు నిన్ను నన్ను చంపటానికి చూస్తున్నారు ఇప్పుడే ఆ పక్క వీధిలో పది మంది రౌడీళ్లను చంపడానికి వచ్చారే ఇన్ని రోజులు వాడు ఎవడో హైదరాబాద్ లో నేను గొడవ పెట్టుకున్న మూలంగా ఇక్కడ నా వెంట పడుతున్నాడు అనుకున్నాను కానీ వాడు ఇక్కడి నుంచే నన్ను చంపడానికి హైదరాబాద్ వచ్చాడే మొన్న కూడా చంపడానికి చూశాడు నువ్వు ఇక్కడ ఇంకో క్షణం కూడా వీళ్ళని చంపేస్తారే నిన్ను చంపేస్తారే మీనా ఇంకా నువ్వు కళ్ళు తెరిచోడే మీ మావ కళ్ళలో సరిగ్గా చూడు చూడు అది ఆడది కాదు ఆడవే మృగం ఈ మధురే జనానికి వీళ్ళు అసలు రూపం తెలియదే ఆండమా పెరుడే ఏంటి పాపలే నువ్వు మాట్లాడేది ఇల్లే ఇది నువ్వు కాదు నీకేదో దయ్యం పెట్టాడు నువ్వు లోపలికి రా మాట్లాడదావు కాస్త మనుషులు చేసుకోకమ్మా అదే పూజ చేయిద్దాం అంత సర్దుకుంటుంది ఆహ్ డాయ్ అయ్యా వైద్యరా కూపడే ఓ ఇష్టపట్టి మాట్లాడుతున్నావు ఆపుతారా ఈ నక్క వినియాలే వద్దు కారు బ్రేకులు తీసేసింది మీరు లిఫ్ట్ పడేటట్టు చేసింది మీరు కరెంట్ షాక్ కొట్టేలాగా ఏర్పాటు చేసింది మీరే ఆ డ్రైవర్ చేత నాటకం ఆడించింది కూడా మీరే రాయ్ నాయకర్ ముసుకు వెనకాల దాక్కొని వెన్నుపోటు పడటం కాదురా దమ్ముంటే ముసుగు తీసేసిరా చూసుకుందాం పోరా ఇక్కడి గారు నన్ను క్షమించండి మా చేయడం నా వల్ల కాదు పోలీసులు పిలిపించి ఒక పిచ్చోడు మన ఇంటి ముందు గోల చేస్తున్నాడని ఇక్కడి నుంచి ఇడ్కెళ్ళిపోమానండిపోమానండి నీకేం భయం లేదు మీనాక్షి నువ్వు ధైర్యంగా ఉండు నేను ఇక్కడే ఉంటాను ఇక్కడి నుంచి కదా మేము నా ఒంట్లో ప్రాణం ఉండేదాకా ఫోన్ చేసేదా పోలీ వద్దే మనం చేసిన మర్డర్లు మధుర ఎంత వినిపించలా చెప్తున్నాడు తీగ లాగితే డొంక కదులుతుంది మధురైన కాపాడటానికి మీనాక్షం ఉంది